ఫోన్ అక్రమ ట్యాపింగ్ కేసులో ఎట్టకేలకు హైదరాబాద్ వచ్చిన SIB మాజీ చీఫ్ ప్రభాకర్ రావు సిట్ విచారణకు హాజరయ్యారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏ వన్గా ఉన్న ప్రభాకర్ రావు జూబ్లీహిల్స్ పీఎస్లో విచారణకు హాజరయ్యారు. రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఎన్నికల వేళ రాజకీయ ప్రముఖుల ఫోన్లు ట్యాప్ చేశారన్న ఆరోపణలపై కటకటాల పాలైన ప్రణీత్ రావు, మాజీ డీఎస్పీలు భుజంగరావు, తిరుపతన్న, టాస్క్ ఫోర్స్ మాజీ ఓఎస్డీ రాధాకిషన్ రావు ఇచ్చిన సమాచారం ఆధారంగా ప్రభాకర్ రావును విచారించనున్నారు. సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో ఎట్టకేలకు రాత్రి హైదరాబాద్ చేరుకున్న కీలక నిందితుడు SIB మాజీ చీఫ్ ప్రభాకర్ సిట్ విచారణకు హాజరయ్యారు. ఈ కేసులో ఏ వన్గా ఉన్న ప్రభాకర్ రావు విచారణ పోలీసులకు కీలకం కానుంది. రెండు వేల ఇరవై మూడు నవంబర్లో జరిగిన ఎన్నికల కంటే ముందు రాజకీయ ప్రముఖులు ఇతరుల ఫోన్లు అక్రమంగా ట్యాప్ చేశారని పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో నమోదైన కేసు తీవ్రత దృష్ట్యా ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని నియమించారు. కేసు దర్యాప్తులో భాగంగా తొలుత డీఎస్పీ ప్రణీత్ రావును అరెస్టు చేసిన పోలీసులు ఆ తర్వాత మాజీ డీఎస్పీలు భుజంగరావు, తిరుపతన్న, టాస్క్ ఫోర్స్ మాజీ ఓఎస్డీ రాధాకిషన్ రావులను అరెస్టు చేశారు. ప్రభాకర్ రావు ఆదేశాల మేరకే తాము ఫోన్ ట్యాపింగ్ కార్యకలాపాలకు పాల్పడినట్లు విచారణలో వారంతా చెప్పడంతో ప్రభాకర్ రావు కేసులో ఏ వన్గా మార్చారు. ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తు మొదలు కావడంతో ప్రభాకర్ రావు అమెరికా వెళ్లిపోయారు. మూడు నెలల కాల పరిమితితో వెళ్లిన ఆయన గతేడాది జూన్లో తిరిగి వస్తానని సమాచారం ఇచ్చారు. కానీ ఆయన రాకపోవడంతో నాన్ బెయిలబుల్ వారెంట్, పాస్పోర్ట్ రద్దు, రెడ్ కార్నర్ నోటీస్ జారీతో ఆత్మరక్షణలో పడ్డారు. తప్పనిసరి పరిస్థితుల్లో ముందస్తు బెయిల్ కోసం సుప్రీంకోర్టును ఆశ్రయించారు. దర్యాప్తునకు సహకరించాలని సుప్రీంకోర్టు ఆదేశించడంతో ఎమర్జెన్సీ ట్రావెల్ డాక్యుమెంటరీతో ప్రభాకర్ రావు హైదరాబాద్ వచ్చారు. కేసులో దర్యాప్తులో ప్రభాకర్ రావు విచారణ కీలకం కానుంది. ఈ విచారణలో ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక విషయాలు వెల్లడయ్యే అవకాశాలున్నాయి.